V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు జరుగురండి, ఇక మేము జర విడి విజువల్ తీసుకుంటాం. ఒక పది సెకండ్లు మీరు జరుగురు. ఏదైనా ఉండదు, మమ్మల్ని ఏదైనా ఉండదు అన్న, ఏది ఉన్నా కూడా ఇది అలో లేదు. మీకు కావాలంటే తీసి పంపిస్తాం, పంపిస్తాం. అయ్యగారు సార్ కొంచెం.
అయం మూర్ధాపరమేష్టి సుదర్శాస్తవానాముత్తమశ్లోకో అస్తు పశ్యతి పుత్రం పశుభిర్విదురైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌజేన ఏవం వేద అశ్రుతం ఇంద్రశ్రేష్ఠాని శ్రేష్ఠాని ద్రవిణాని ద్రవిణాని దేహి దేహి చిత్తం చిత్తం దక్ష
ఒక్క నిమిషం మళ్ళా.
ఐశ్వర్యాభివృద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.
జాతీయ చేనేత దివస్ దినోత్సవం ఈరోజు దేశమంతా కూడా జరుపుకుంటుంది.
ఏ సిక్స్ అంటే పైకి లేపాలి
మన నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఏడు ఆగస్టు నాడు దేశవ్యాప్తంగా కూడా జాతీయ దినోత్సవం జరపాల్సిందిగా వారు అనుకున్నారు.
అన్న, నువ్వు కిందికే లేపే, కిందికే పెట్టాను.
అందరూ కూడా జరుపుకుంటున్నాం. మరి ఈరోజు భువనగిరి, మన యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి యొక్క దర్శనం చేసుకొని ఈరోజు ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు పార్టీ నాయకులు ఇక్కడ చెప్ చేయడం జరిగింది. మరి వాటన్నింటినీ కూడా నేను మాట్లాడి చేనేత దినోత్సవంలో కూడా పాల్గొని ఈ యొక్క అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క దేవాలయానికి రావడము, ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము అందరి మీద, తెలంగాణ వాసుల మీద, అందరి మీద ఉండి అందరికీ మంచి జరగాలని చెప్పేసి కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.